మీడియా నమస్కారం. వైఎస్ఆర్ పార్టీ అనేది ఒక చిన్న పార్టీ కాదు. టీడీపీలో గోవిందులు గారు గెలిచినాక, ఇన్ఛార్జ్ ఆయన తీసుకున్నాక ఆయన ఏం చేస్తున్నాడో ఎవరికి అర్థం కావటం లేదు. మాట అంటే మా ఎమ్మెల్యే గారిని ప్రతిరోజు ఏదో ఒకటి, ఏదో ఒకటి, ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు. 3 రోజుల క్రితం మాట్లాడే మాటలు మొన్న పండక్కి మా ఎమ్మెల్యే గారిగా వచ్చిన ఆ హోదా ఎట్లా ఆ హోదాని డైవర్ట్ చేయాలని వాళ్ళు ఈ మాటలు మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. గోవిందులు గారికి వీళ్ళందరూ చెప్పినట్టు మేము కూడా చెప్పేది ఏంటంటే, మీరు ఆ పదవిని ఈ 3 సంవత్సరాలు కాపాడుకోండి. అంతేగాని మీరు ఎట్లా పడితే అట్లా మాట్లాడి మా సార్ని ఆ పదవి అట్లా మాట్లాడకపోతే నన్ను ఎప్పుడు పీకేస్తారో అని అట్లా మాట్లాడటం కరెక్ట్ కాదు. మా సార్కి క్షమాపణ చెప్పండి, లేకపోతే మేము కూడా ఇట్లే మాట్లాడాల్సి వస్తుంది ఇంకా.
బహిరంగంగా క్షమాపణ చెప్పాలి.
అది మా సార్ని మీరు క్షమాపణ చెప్పాలి, లేకపోతే మేము కూడా మీరు మాట్లాడినట్టు మేము కూడా మాట్లాడితే ఇంకా దానికి విలువ ఉండదు. మేము మాట్లాడటంలే, మీకు గౌరవిస్తున్నాం, అది మీరు కూడా కొంచెం మమ్మల్ని గౌరవించండి. మా సార్ని కన్నా ఇంకొకసారి ఎప్పుడైనా అట్లా మాట్లాడితే మేము కూడా మిమ్మల్ని అట్లే మాట్లాడాల్సి వచ్చింది, మీ సార్ని మాట్లాడాల్సి వచ్చింది. అది.